హాయ్ ఫ్రెండ్స్, మన నాటుకోళ్ళ ఫామ్లో ఇది ఒక పుంజు అనమాట.
ఇది మన నాటుకోళ్ళ ఫామ్లో కాకిడేగ
ఈ పుంజు కాకిడేగ ఫ్రెండ్స్, మంచి హై క్వాలిటీ తూర్పు జాతి పుంజు.
జరిగింది.
మనం మొత్తం ఇలాంటి పుంజులు ఒక 5 పుంజులు పెంచుతున్నాం ఫ్రెండ్స్, మంచి క్వాలిటీతో. మీరు చూడండి, మీకు మొత్తం చూపిస్తాను ఈరోజు మన నాటుకోళ్ళ ఫామ్ మొత్తం.
ఒరిజినల్ పుంజు, మంచి క్వాలిటీ, హైట్ కానీ వెయిట్ కానీ ముక్కు కానీ చూడండి ఎలా ఉంటుందో.
మంచి ముక్కు కానీ పర్సనాలిటీ కూడా అంతా బాగుంది, ఒకసారి గమనించండి ఫ్రెండ్స్.
మంచి క్వాలిటీతో మనం నాటుకోళ్ళు అయితే పెంచుతూ ఉంటాము. ఎవరికైనా కానీ మంచి హైట్లో
ఇలాంటి పుంజులు ఎవరికైనా కావాలన్నా కానీ, నాటుకోళ్ళు కావాలన్నా కానీ, నాటుకోడి గుడ్లు కావాలన్నా కానీ కామెంట్ చేయండి.
దానికి అనమాట అండి.
మంచి పర్సనాలిటీతో ఉన్నాయి మన దగ్గర, ఏవైనా కానీ ఇస్తాం ఫ్రెండ్స్.
ఎవరికైనా ఇలాంటి కోళ్ళు కావాలన్నా కానీ నాటుకోళ్ళు కావాలన్నా కానీ కామెంట్ చేయండి.
చాలా కోళ్ళు ఉన్నాయి.
నాటుకోడి గుడ్లు కావాలన్నా
ఎవరికైనా కానీ కోడి పిల్లలు కావాలన్నా కానీ కామెంట్ చేయండి.
క్వాలిటీ పుంజులు ఉన్నాయి మన దగ్గర.
చిన్న పిల్లలు కావాలన్నా పెద్ద పిల్లలు కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీతో ఉన్నాయి.
ఇవైతే మన దగ్గర ఇలాంటి పుంజులు 4-5 ఉన్నాయి.
ఇది ఇలాంటి పుంజులు మన దగ్గర. ఇదిగో ఇంకో పుంజు ఉంది ఫ్రెండ్స్, ఇది రెడ్, మంచి, ఇది ఇంకా హైట్ పర్సనాలిటీ.
దానికి కూడా ఎవరికైనా కానీ నాటుకోళ్ళు కావాలన్నా కానీ
దాని ఒక వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ పుంజు ఇంకొక పుంజు వీడియో చేస్తున్నాను. ఇది ఒక పుంజు అనమాట.
మంచి క్వాలిటీతో ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి ముక్కు క్వాలిటీ కానీ పుంజులు మన దగ్గర మొత్తం 4 ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ పుంజు కూడా క్వాలిటీ బాగుంది ఫ్రెండ్స్, హై క్వాలిటీ ఇది. ఈ కలరు కూడా బాగుంటుంది, మంచి కలర్ ఇది.
మంచి పర్సనల్
ఎవరికైనా కానీ ఇలాంటి కలర్లు కావాలన్నా కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎవరికైనా కానీ
ఇలా ఈ పుంజు దొక్కిన పిల్లలు ఉన్నాయి, అవి కూడా కావాలన్నా కానీ కామెంట్ చేయండి, ఇస్తాను. మనం డైరీ ఫామ్తో పాటు నాటుకోళ్ళు కూడా పెంచుతూ ఉంటాం ఫ్రెండ్స్ ఇంటి దగ్గర. Thank you friends, support చేయండి.